రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ జీహెచ్ఎంసీ పరిధిలో రావిర్యాలలోని జన్నాయిగూడ గ్రామ రైతులు గత 22 సంవత్సరాలుగా ఫ్యాబ్ సిటీ పేరుతో అప్పటి దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రభుత్వం ఫ్యాబ్ సిటీ పేరుతో 827 ఎకరాల భూమిని జన్నాయిగూడ రైతుల నుండి సేకరించారు. అయితే ఇప్పటి వరకు అనేక ప్రభుత్వాలు మారుతున్నా ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని telangana రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ జీహెచ్ఎంసీ పరిధిలో రావిర్యాలలోని జన్నాయిగూడ గ్రామ రైతులు గత 22 సంవత్సరాలుగా ఫ్యాబ్ సిటీ పేరుతో 827 ఎకరాల భూమిని జన్నాయిగూడ రైతుల నుండి సేకరించారు. అయితే ఇప్పటి వరకు అనేక ప్రభుత్వాలు మారుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని telangana రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ పేర్కొన్నారు. గడిచిన 3 సంవత్సరాల క్రితం ఫ్యాబ్ సిటీలో భూములు కోల్పోయిన రైతులకు 32 ఎకరాల్లో జీహెచ్ఎంసీ లేఅవుట్లో ప్లాట్లు ఇస్తానని ప్రభుత్వం హామీ ఇచ్చింది. నష్టపరిహారంగా 150 గజాల ప్లాట్లు, 200 గజాల ఇంటి స్థలం ఇస్తామని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి హామీ ఇచ్చారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ తెలిపారు. అయితే ఈ సోమవారం ఫ్యాబ్ సిటీలో భూములు కోల్పోయిన రైతులకు ఒక్కొక్కరిగా ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తామని రంగారెడ్డి కలెక్టర్ హామీ ఇచ్చారని అన్నారు. అయితే ఇప్పటికే గత ప్రభుత్వం ప్లాట్ల రిజిస్ట్రేషన్ కోసం 3,72,00,000 మంజూరు చేసిందని తెలిపారు. ఫలించిన ఎన్నో ఏళ్ల పోరాట ఫలితంగా జొన్నాయిగూడ రైతులకు ప్లాట్ల రిజిస్ట్రేషన్ హర్షణీయం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రైతులు ఎవరూ అధైర్యపడకుండా ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా సిపిఎం కార్యదర్శి పగడాల యాదయ్య, దుబ్బాక రామచంద్ర, కాడిగల్ల భాస్కర్, ఏర్పుల నరసింహ, జిల్లా కార్యవర్గ సిపిఎం మహేశ్వరం మండలం కన్వీనర్ గోదాసు నరసింహ, జున్నాయిగూడ రైతులు తదితరులు పాల్గొన్నారు.
నష్టపరిహారం చెల్లించకుండా, మీకు ఇస్తామన్నటువంటి ప్లాట్లు కూడా ఇవ్వకుండా ఎన్ని సంవత్సరాలు మిమ్మల్ని అందరిని కూడా ఇంత కాలం పట్టకూడదు. ఇప్పటికల్లా అక్కడ ఇల్లు కట్టుకొని మీరు హాయిగా ఇళ్లలో ఉండాలా? లేదు కదా. అంటే ఎంతకాలమైనా మోసం చేయగలుగుతుంది పేదవాళ్ళని మాత్రం. వాళ్ళకి మాత్రం ఏ చిన్న సమస్య వచ్చినా పోలీసులు, అధికారులు, యంత్రాంగం తిరిగి సమస్య పరిష్కారం చేస్తారు. అందుకే మనం ఐక్యంగా ఉండాలా. పేదవాళ్ళం ఎప్పుడైనా ఐక్యంగా ఉండాలా, గట్టిగా ఉండాలా, ధైర్యంగా ఉండాలా, పోరాడాలా, హక్కులు సాధించుకోవాలా, మిగతా భవిష్యత్తు కోసం కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత వాటి కోసం కూడా మీరు పోరాడాల్సి ఉంటుంది. ఉచితంగా ప్రభుత్వం ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పి పోరాడాల్సి ఉంటుంది. అక్కడ సౌకర్యాల కోసం పోరాడాల్సి ఉంటుంది. అక్కడ మిగతా ప్రజానీకానికంటే, మిగతా ప్రాంతానికంటే మీరు నష్టపోయి భూమి ఇచ్చినటువంటి వాళ్ళు కాబట్టి అదనంగా ప్రభుత్వాలు సౌకర్యాలు చేసేటటువంటి అంశాల మీద కూడా మీరు కలిసి ఉండి పోరాడి సాధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటి వరకే పరిమితం కాదు, భాస్కర్ ఇంతకుముందు మన యాదయ్య వెళ్ళి చెప్పినట్టుగా ముందు ఈ రిజిస్ట్రేషన్స్ అయి పట్టాలు వచ్చి మీ భూమి మీకు వచ్చిన తర్వాత అసలు పోరాటం అప్పుడు ప్రారంభమవుతుంది. ఎప్పుడో అప్పుడు చూపిస్తాం మనం. ఆ రకంగా మీరు సంఘటితంగా ఉండండి, ఐక్యంగా ఉండండి, ముందు ఇది సాధించండి. ఈ సమస్య పరిష్కారం అయిన తర్వాత మనకి ఎంత నష్టం జరిగిందో ఆ నష్టానికి తగ్గటువంటి ఫలితం సాధించేటటువంటి పోరాటాన్ని నడపాల్సి ఉంటుంది. అసలు పోరాటం మీరు అప్పుడు సాధించాలా, ఆ రకంగా పోరాడి సాధిస్తారని చెప్పి ఆశిస్తూ ఉంది. సిపిఎం పార్టీ అంటే అది మన వాళ్ళందరినీ కూడా చెప్పినట్టుగా పేదవాళ్ళ కోసం, కష్టజీవుల కోసం, రైతులు, కూలీలు, కార్మికుల కోసం పుట్టిన పార్టీది. భూస్వాములకు, పెట్టుబడిదారులకు, డబ్బున్న వాళ్ళకు, దగాకోర్లకు వాళ్ళ కోసం పుట్టిన పార్టీ కాదు, వాళ్ళ కోసం పనిచేసే పార్టీ కాదు ఇది. కేవలం రైతులకు, కూలీలకు, కార్మికులకు, అణగారినటువంటి తరగతుల కోసం నిలబడి పోరాడుతున్నటువంటి పార్టీ. వాళ్ళకు హక్కులకు భంగం కలిగితే, నష్టం జరిగితే మీరు ఓట్లు వేసారా, ఇది వేసారా, సిపిఎం పార్టీ వెనకాల నిలబడ్డారా, ఎమ్మెల్యేకి వేసారా, సర్పంచ్కి వేసారా, వార్డు మెంబర్కి వేసారా అని చూడడం. మీరు పేదవాడా కాదని చెప్పి అంటే అక్కడ ఎర్ర జెండా వచ్చి మీ పక్షాన్ని నిలబడి పోరాడు.
గొంతు విప్పి మాయన్న పాడేము మా గొంతు కలిపి మా.
వల్ల లేఅవుట్ ఆగడం జరిగింది, అవన్నీ ఆగడం జరిగింది. అయినా ఇన్ని కష్టాలు పడి ఇలా గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్కి వచ్చినాం, మున్సిపల్ నుంచి ఇలా జిహెచ్ఎంసీకి వచ్చినాం. కానీ రేపు మన పరిస్థితి ఏందో మనకే తెలియదు, రేపు మన బతుకు తెరువేందో మనకే తెలియదు. ఈ యొక్క సమస్యలు ఇవాళ అన్నగారు, యాదన్న గారు, రామచంద్ర అన్న గారు వీళ్ళందరూ వచ్చి మన సమస్య అన్నకి ఈ పరిస్థితి ఇట్లా ఉంది, మమ్మల్ని ఎలాగైనా గట్టెక్కించండి అన్న, మేము ప్రాణాపాయ స్థితిలో ఉన్నాము. ఇప్పటికీ దాదాపు ఎంతో మంది ఈ యొక్క సమస్య గురించి ఎంతో మంది దాదాపు ఒక 50 నుంచి 60 మంది ప్రాణాలు ఓడగొట్టుకున్నారు. మనకే తెలియని వాళ్ళు ప్రతిరోజు మన ఎప్పుడు వచ్చి మనం ఏం చేద్దాం నరసింహ, ఎట్లా చేద్దాం నరసింహ తెలియని వాళ్ళు 50 నుంచి 60 మంది ప్రాణాలు ఓడగొట్టుకున్నారు. కానీ ఈ పరిస్థితిని అంతా తీసుకుని అన్నగారికి చెప్పడం జరిగింది. మనం చెప్పినందుకు వాళ్ళు వచ్చేసి ఆర్టీఓ ధర్నా చేసినాము, కలెక్టర్ గారిని కలవడం ఇవన్నీ జరిగింది. జరిగి మన ఫ్యాబ్ సిటీలో ఏ ఒక్క కంపెనీ పడ్డా రైతులు తీసుకొని లోపలేస్తున్నారు. ఇంట్లో ఉన్న రైతుని బయటికి రానిస్తలేరు, రోడ్డు మీద రానిస్తలేరు. అలాంటి పరిస్థితిలో ఉన్నాం. అంటే ప్రభుత్వం ఏమో వాళ్ళ కంపెనీకి అవసరం ఉంటే రైతు.
మన పోరాటానికి రైతులందరూ గట్టిగుంటే మీ భాగాన ముందు మీరు కాదు ముందుండాల్సింది సిపిఎం నాయకులు, సిపిఎం కార్యకర్తలు మీ ముందుండి పోలీసులు వచ్చినా, పోలీసులు లాఠీ చార్జ్ అయినా, జైళ్ళకు పోయినా, ఎక్కడ పోయినా వెనుతిరగకుండా మీ భాగాన ముందు నిలబడి ఆత్మస్థైర్యం మరి మాకేమైనా వస్తుందా? సిపిఎం వాళ్ళకి ఏమైనా ఇస్తున్నారు రిజల్ట్ వాళ్ళకి? ఏం లేదు. మేము అనేక పోరాటం చేస్తాం, మీ దగ్గర కాదు, మీది ఇంకా ఉధృతం కాకముందుకే కావాలి. ఇలా కలెక్టర్ వాళ్ళందరూ ఒప్పుకున్నారు. నిన్న మొన్న కాడ అనాజ్పూర్లో 125 ఎకరాల మీద పోరాటం జరుగుతూ ఉంది. జాన్ వెస్లీ గారు కూడా అరెస్ట్ చేయడం జరిగింది, యాదన్న అరెస్ట్ చేయడం జరిగింది. లాఠీ చార్జ్ ఒక్కటి చేయలేదు తప్ప కానీ.